జక్కల లింగస్వామి, మాది జక్కలవారిగూడెం, మండలం మునుగోడు, జిల్లా నల్గొండ. అయితే నేను స్విఫ్ట్ పెట్టినాను, మంచిగా కాపు కూడా మంచిగా వచ్చింది. ఒక వాస్తవానికి 7-8 సంవత్సరాలకి నేను వ్యవసాయం చేస్తున్నా. దాంట్లోకెళ్ళి నా 5 ఎకరాలు వ్యవసాయం చేస్తే దాంట్లో 2 ఎకరాలు స్విఫ్ట్ పెట్టినా నేను. మంచిగా పత్తి కూడా బాగుంది, నీట్గా ఉంది, చూస్తాను కూడా మంచిగా వైట్గా, మంచిగా షైనింగ్ తోటి మంచిగా ఉంది. ఇట్లా పీకడానికి కూడా అల్క వస్తుందని చెప్పి లేబర్ కూడా అన్నారు, బాగుంది. మరి వాస్తవంగా మనకు వానలు వెనక ముందు అయినా కూడా దానికి తట్టుకుంటుంది బాగానే. తర్వాత ఆకు కూడా మంచిగా పచ్చదనంతో ప్లస్ మన ఏమంటారు తమలపాకు లాగా మంచిగా, తమలపాకు లాగా మంచిగా తేటగా వస్తుంది, తేటగా వస్తుంది. మంచిగా ఊడ కానీ కాయ కానీ మంచిగా గట్టితనంతో మంచిగా వస్తుంది. వెయిట్ కూడా బాగుంది, మంచిగా పర్ఫెక్ట్ ఉంది. ఎవరైనా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. చూస్తాను కూడా నీట్గా ఉంది. మీరు చూడండి, ఎంత చూస్తాను కూడా ఎంత నీట్గా ఎట్లా ఉన్నదో. ఇంత వర్షాలు వచ్చినా కూడా ఇది దసరాప్పటికి నాకు ఎకరం 10 చొప్పున వెళ్ళింది. ఇంకా కూడా వెళ్తుంది, ఇంకా కూడా ఒక 5-6 అట్లా వెళ్ళే అవకాశం ఉంది. చూస్తాను కూడా నీట్గా బాగుంది, మంచిగా పీస్ఫుల్గా ఉంది, పెట్టుకోవచ్చు ఎవరైనా కూడా.